ఈ విశాల విశ్వంలో వింతలకు కొదవలేదు. ప్రపంచంలో ఏదో ఒక మూల ఒక వింత జరుగుతూనే ఉంటుంది. కాకపోతే అన్ని వింతలు అందరికీ తెలియాలని అయితే లేదు. కొన్ని వింతలు మాత్రమే అందరికీ తెలుస్తుంటాయి. బహుశా ఇది కూడా అతి కొద్ది మందికి మాత్రమే తెలిసి ఉండొచ్చు. మామూలుగా అయితే చేపల పెంపకం ఎలా ఉంటుంది, అసలు చేపలకు మేత ఎలా వేస్తారు అంటే చేపలకు మేత వేయడంలో విద్య ఉంది అంటారు. కానీ చైనాలో మాత్రం చేపల్ని చాలా విచిత్రంగా పెంచుతారు. మామూలుగా చేపలకి ఆహారం వేయడం అంటే చేప ఆహారాన్ని తీసుకెళ్లి నీటిలో వేస్తారు. అప్పుడు చేప దాన్ని తింటుంది. కానీ చేపలకు పసిపిల్లలకు పట్టినట్టుగా పాలు పట్టడం ఎక్కడైనా చూసారా? కనీసం పోనీ ఎక్కడైనా విన్నారా? లేదు కదూ. కానీ చైనాలోని పీపుల్స్ పార్క్ లో చేపలకు మేత మాత్రం చాలా విచిత్రంగా ఇదే పద్ధతిలో వేస్తారు. చైనాలోని పీపుల్స్ పార్క్ లో కొనంలో ఉన్న జపనీస్ కొయ్యి, అమెజాన్ చేపలకు ఆహారాన్ని ద్రవంలా మార్చి పాల డబ్బాలో పోసి పట్టిస్తారు. పర్యాటకుల్ని ఆకర్షించాలంటే ఏదొక ప్రత్యేకత ఉండాలిగా. అందుకే పార్క్ యాజమాన్యం ఆహారాన్ని ఇలా తాగేలా చేపలకు శిక్షణ ఇచ్చారు. ఇప్పుడు అవి పర్యాటకుల చేతిలో పాల డబ్బాని చుట్టం ఆలస్యం, ఒడ్డుకొచ్చి ఆత్రంగా వేచి చూస్తున్నాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.